నిన్న జగదీష్ రెడ్డి ఏమంటున్నా అంటే వాళ్ళు కోమటిరెడ్డి అన్నదమ్ములు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారికి మస్కా కొడుతున్నారు. నాకు కేవలం రేవంత్ రెడ్డి గారు ఒక సోదర తమ్మునిలాగా, మా గౌరవ ముఖ్యమంత్రి గారు అయినా సరే ఎప్పుడు కూడా గౌరవం ఇచ్చి అన్నా చెప్పన్నా అంటాడు. ఒక ఫోన్ చేస్తే చాలు ఎమ్మడే పని అయిపోతుంది. ఇంటికి పోతే రా అన్నా కూర్చో అని చెప్పి ఛాయ్ తాపిస్తాడు. నువ్వు ఎప్పుడైనా కేసీఆర్ దగ్గర పోయినా ఎవరు ఎప్పుడైనా ముఖానికి ఆ సాయంత్రం పూట ఫామ్ హౌస్ లో పోయి సరిపోని కలిపి ఆ పంట పెట్టొస్తావు. ఇవాళ రాత్రి రెండైనా సరే మీరు ఎప్పుడైనా రాత్రి రెండు గంటలైనా సరే రేవంత్ రెడ్డి గారు లేచే ఉంటారు, మీరు చూడాలి. నేను మంత్రి పదవి మసకగొట్టుడు కాదు, మంత్రి పదవిని ఎడమ కాలి చెప్పుతో సహా బయట పడేసినాడ. అలాంటి ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాదు, మా పార్టీ ఎమ్మెల్యేలు అందరం కలిసి నాయకునిగా ముఖ్యమంత్రిగా ఈ ఐదేళ్లే కాదు, ఇంకా ఐదేళ్లే కాదు, తెలంగాణ భూగోళం ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంటుంది. మళ్ళా చెప్తున్నా, తెలంగాణ ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీనే కదా. మరి పాలించే అర్హత ఎవరిది? కాంగ్రెస్ పార్టీనే కదా. యాదగిరి కూడా లక్ష్మీ నరసింహ సాక్షి సాక్షిగా చెప్తున్నా, మళ్ళా నేను చెప్తున్నా, తప్పకుండా మన గవర్నమెంట్ ఇంకా పది కాదు ఇరవై ఏళ్ళు ఉంటది.